మహిళల వన్డే ప్రపంచకప్ 2025 టైటిల్కి టీమిండియా అడుగు దూరంలో నిలిచింది. 52 ఏళ్ల నిరీక్షణకి తెరదించేందుకు చేరువైంది. అసాధారణ ప్రదర్శనతో, అద్వితీయమైన విజయంతో హర్మన్ సేన ఫైనల్కి చేరింది. గురువారం నవీ ముంబై వేదికగా జరిగిన సెమీఫైనల్లో సమష్టిగా రాణించిన టీమిండియా 5 వికెట్ల తేడాతో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాని ఓడించింది. జెమీమా అజేయ శతకంతో టీమిండియా విజయ కేతనం ఎగురవేసింది. ఈ టోర్నీలో ఓటమెరుగని ఆసీస్కి పరాజయం రుచి చూపించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 49.5 ఓవర్స్లో 338 పరుగులకి ఆలౌట్ అయిపోయింది. అనంతరం బ్యాటింగ్కి దిగిన భారత్ 48.3 ఓవర్స్లో 5 వికెట్ల నష్టానికి 341 పరుగులు చేసి గెలుపొందింది. ఇక చెత్త ఫీల్డింగ్తో ఆస్ట్రేలియా విజయాన్ని చేజార్చుకుంది. జెమీమా ఇచ్చిన 3 సునాయాస క్యాచ్ల్ని నేలపాలు చేసి మూల్యం చెల్లించుకుంది ఆస్ట్రేలియా. ఈ గెలుపుతో టీమిండియా చరిత్ర సృష్టించింది. మహిళల వన్డే క్రికెట్లోనే అత్యధిక పరుగులు ఛేదించిన జట్టుగా నిలిచింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో టీమిండియా తలపడబోతుంది. 338 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో టీమిండియాకి ఆశించిన శుభారంభం దక్కలేదు. ప్రతీకా రావల్ స్థానంలో జట్టులోకి వచ్చిన షఫాలీ వర్మ తీవ్రంగా నిరాశపరిచింది. 2 బౌండరీస్తో జోరు కనపరిచిన షఫాలీ వర్మని కిమ్ గర్త్ ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్ చేర్చింది. క్రీజులోకి జెమీమా రాగా స్మృతి మందాన ఓ భారీ సిక్సర్తో దూకుడు కనబరిచింది. కానీ మందానాని కూడా కిమ్ గర్త్ కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చింది. అంపైర్ నాటౌట్ ఇవ్వగా రివ్యూతో ఆసీస్ ఫలితం రాబట్టింది. దాంతో పవర్ ప్లేలో భారత్ 2 వికెట్లు కోల్పోయి 60 పరుగులే చేసింది. ఇక ఆ తర్వాత కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి జెమీమా చెలరేగిపోయింది. జెమీమా దూకుడుగా ఆడగా క్రీజులో సెట్ అయ్యేందుకు హర్మన్ ప్రీత్ టైం తీసుకుంది. 57 బంతుల్లో జెమీమా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా Harmanpreet Kaur కూడా బ్యాట్ జులిపించింది. బౌండరీస్తో ఆసీస్ బౌలర్స్ పై ఎదురుదాడికి దిగింది. ఈ క్రమంలో Harmanpreet Kaur 65 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంది. అనంతరం హర్మన్ మరింత దూకుడుగాడింది. భారీ సిక్సర్స్ తో విరుచుకుపడింది. 82 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద అలనా కింగ్ బౌలింగ్లో జెమీమా ఇచ్చిన సునాయాస క్యాచ్ ని వికెట్ కీపర్ అలీసా హిలీ నేలపాలు చేసింది. ఈ అవకాశంతో జెమీమా చెలరేగిపోయింది. Harmanpreet Kaur సైతం వేగంగా పరుగులు రాబట్టింది. సెంచరీ దిశగా సాగిన ఆమెని సదర్లాండ్ క్యాచ్ అవుట్ గా పెవిలియన్ చేర్చింది. దాంతో మూడో వికెట్కి నమోదైన 167 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన Deepti Sharma కూడా దూకుడుగాడింది. 3 బౌండరీస్తో జోరు కనబరిచింది. కానీ జెమీమా తప్పిదం కారణంగా ఆమె రన్అట్గా వెనుదిరిగింది. దాంతో క్రీజులోకి Richa Ghosh రాగా జెమీమా తన క్లాస్ బ్యాటింగ్ కొనసాగించింది. మేగన్ స్కట్ బౌలింగ్లో సింగిల్ తీసి 115 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకుంది. కానీ జెమీమా ఎలాంటి సంబరాలు చేసుకోలేదు. కనీసం బ్యాట్ కూడా ఎత్తలేదు. జట్టు విజయమే తనకి ముఖ్యమని భావించింది. 106 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద సదర్లాండ్ బౌలింగ్లో జెమీమా ఇచ్చిన మరో సునాయాస క్యాచ్ ని మెగ్రాత్ నేలపాలు చేసింది. Richa Ghosh భారీ సిక్సర్తో దూకుడు కనబరిచింది. కానీ అనవసర షాట్తో వికెట్ పారేసుకుంది. దాంతో మ్యాచ్ రసవత్తరంగా మారింది. అమన్ జోత్తో కలిసి జెమీమా విజయం కోసం పోరాడింది. చివర్లో Amanjot Kaur 2 బౌండరీస్ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేసింది.